సంతోషంగా ఉన్నది. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఈరోజు పండుగ వాతావరణం వచ్చింది. గతంలో ఉన్న ప్రభుత్వాల కన్నా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి పదంలో జరిగిందో, రాష్ట్రంలో ఉన్న చిన్న పిల్లగాని కాంచి మొదలు పెడితే ప్రతి రైతు వరకు ఎంతో అశుద్ధంగా ఇలా సంక్షేమ పథకాలు, 6 సంక్షేమ పథకాలు ఏ ఒక్కటే ఓన్లీ ఒక్కొక్క సంక్షేమ పథకం మాత్రమే ఉచిత బస్సు సంక్షేమం అయింది. మిగతా సంక్షేమ పథకాలు కాకపోవడంతో తెలంగాణ ప్రజలు మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా, kcr ఎప్పుడు వస్తుందా అని ఇంత పెద్ద పండుగ వాతావరణం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పట్టుకుంటుందండి. 25వ రజకోత్సవ సభకు లక్షలాది మంది రావడం సంతోషంగా ఉంది.
రజతోత్సవం
జై తెలంగాణ.
అంటే ఎట్లా ఉండబోతుంది? ఇంత భారీ ఎత్తున స్థలం కేటాయించారు దీనికోసం 1200 ఎకరాలు.
1200 ఎకరాలు కదా, 1200 ఎకరాలు కదా, దీని గురించి 13 మేము రాలే, మాకు తెలియదు ఇక్కడ 1260 ఇది చెప్పన్నా,
250, 1260, 1260.
అంటే ఎప్పుడైనా చూసారా?
మేము కొత్తగా వచ్చినామే చూసిన ఇట్లాంటి చూసినాం.
ఇట్లా ఎప్పుడైనా చూసారా?
మహాగర్జన 2009లో మహాగర్జన, తెలంగాణ రాష్ట్రం రాకముందు కూడా మహాగర్జనలో కూడా మేము పాల్గొనడం జరిగింది.
అంటే గతంలో తెలంగాణ రాకముందు అప్పుడు పాల్గొన్నారు.
అప్పుడు నేను పాల్గొన్నాం. మేము అప్పుడు 2006లో నేను టీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ను, 2009లో మహాగర్జన పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు కాదు.
అప్పుడు కూడా దాదాపు 10 నుండి 15 లక్షల మంది రావడం జరిగింది. వరంగల్ జిల్లాలో ఆసియా ఖండంలో పెద్ద సభ. ఇప్పుడు ఆసియా ఖండంలో భారతదేశంలో భారీ బహిరంగ సభ అంటే kcr గారు సీఎం కాకముందుకు, తెలంగాణ రాష్ట్రం రాకముందుకే భారీ బహిరంగ సభ జరిగింది. అంత పెద్ద సభ. తర్వాత సెకండ్ సభ కూడా ఇది దానికన్నా పెద్ద అవుతుందని మేము అనుకుంటున్నామండి, దానికన్నా మించుతుంది అనుకుంటున్నాము.
దాన్ని మించుతుంది అనుకోవచ్చా? kcr సభలకి ఇంకా వేరే సభలు ఎప్పుడు మనం చూడలేదు.
ఎక్కడ కూడా ప్రపంచంలో రెండోది ఏనండి, ప్రపంచంలో రెండోది ఫస్ట్ ఎన్టీ రామారావు, సెకండ్ మన kcr గారి సభలే సక్సెస్ అవ్వడం జరిగిందని మనం చెప్పడం చూసినాం.
చెప్పాలి.
కానీ ఆ ఎన్టీఆర్ సభలు మేము చూడలేదు.
ఎట్లా అనిపిస్తుంది అన్న మరి ఒక brs పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది కదా,
brs పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బరాబర్ ఆ కొద్దిగా పనిచేస్తారు. brs పార్టీ ప్రతిపక్షం లేకపోతే వాళ్ళు చెంపకు నీరు వచ్చినట్టు ఏం పనిచేయకపోదురు.
kcr విమర్శిస్తూ ఉన్నారు కదా, ఫామ్ హౌస్లో ఉంటాడు.
kcr ఫామ్ హౌస్లు ఉంటే ఏమవుతుంది? సంక్షేమ పథకాలు రావాలని పనిచేస్తుంది కదా. సంక్షేమ పథకాలు ఎప్పుడైనా ఆపిండా kcr సీఎం ఉన్నప్పుడు ఏమన్నా ఆపలే కదా. ప్రతి సంక్షేమ చెప్పని సంక్షేమ పథకాలు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఏ మేనిఫెస్టోలో పెట్టిన సంక్షేమ పథకాలు kcr ఇవ్వడం జరిగింది. మీరు చెప్పిన సారు ఆ సంక్షేమ పథకాలు ఒకటే ఒకటి సంక్షేమం చేశారు కదా, మిగతా ఐదు సంక్షేమ పథకాలు ఎవరికి కూడా ఇవ్వలే కదా. దానివల్ల ప్రభుత్వం ప్రజలందరూ వద్దని, కాంగ్రెస్ ప్రభుత్వం వద్దని brs పార్టీని కోరుకుంటున్నారు. జై తెలంగాణ.
అనుకుంటున్నాం బ్రదర్, ఈ సభ గురించి ఎట్లా ఉండబోతుంది?
మాది జనగామ నియోజకవర్గం, జనగామ మండలం, మాది ఎల్లంల గ్రామం. మా నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు మా ఎమ్మెల్యే. నిజంగా గతంలో చూసుకుంటే ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత కార్యకర్తల్లో చాలా ఉత్సాహం. అసలు ఎంత అంటే brs అంటే ఉత్సాహం, ఉత్సాహం అంటే brs పార్టీ. అంత అద్భుతమైన brs పార్టీలో మా యువ నాయకుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు వచ్చిన తర్వాత జనగామలో అసలు మామూలుగా లేదు. అసలు ఈరోజు మా ఊర్లో 100 మంది అనుకుంటే 200 మంది బయలుదేరదామని సిద్ధంగా ఉన్నారు. బస్సులు సరిపోతులేవు మా దగ్గర. అంటే kcr సభ చూడడానికి మా నియోజకవర్గం నుండి మామూలుగా అసలు నేను వస్తా నేను వస్తా అని అసలు మరీ అని ఎట్లా అంటే ఎక్కువైపోయారు. అంటే అంత మంచిగా అదే సంతోషకరం. ఎందుకంటే kcr సభ చూద్దామని, ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి కావచ్చు, జిల్లాలంటే మామూలు విషయం కాదు. అసలు ఎంత జిల్లాలో కలెక్టర్ కార్యాలయాలు కట్టడం కానీ అసలు ఎంత అంటే ఇవాళ మాకు ఇదివరకు ఉమ్మడి వరంగల్ జిల్లా ఉండే, మేము ఒక జిల్లా కలెక్టర్ కార్యాలయం పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇవాళ kcr వచ్చిన తర్వాతనే మాకు జిల్లాలు ఏర్పడ్డాయి. ఏర్పడిన తర్వాత జిల్లా కలెక్టర్ కార్యాలయం కట్టుకున్నాం. అసలు మాకు 5 నిమిషాలు 10 నిమిషాలు తొవ్వ అయిపోయింది కలెక్టర్ ఆఫీస్ పోవాలంటే. ఒకప్పుడు సంవత్సరానికి ఒకసారి వచ్చేది కలెక్టర్లు. ఇప్పుడు మేము ఎప్పుడు కలెక్టర్ని కలవాలన్నా కూడా చాలా సంతోషంగా ఉండేది, చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే అసలు ఈ రజోత్సవ సభ కూడా చాతగానే అంటే ముసలోళ్ళు 75, 80 మేము kcr సభ విన టీవీలో కూడా వస్తలేరు, మేము లైవ్లో చూడాలి kcrను, ఈ సభ వినాలని చెప్పి సంతోషంగా వాళ్ళే మేము బస్సులు ముందు వచ్చి ముందు రాయి మా సీట్ అని వాళ్ళే వచ్చి అద్భుతంగా పేరు రాయించుకోవడం జరుగుతుంది. మా దగ్గర మాత్రం పల్లా రాజేశ్వర సార్ మాత్రం మంచి సేవ చేస్తున్నాడు. 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటుండు. రాత్రి 12 గంటలకు పడుకుంటాడు, అప్పటిదాకా కార్యకర్తల మధ్యలో ఉంటాడు. మళ్ళీ పొద్దున 5:30 6 గంటలకు లేస్తాడు. మళ్ళీ సార్ ముందు ఎప్పటికీ వందల వందల మంది ఉంటూనే ఉంటారు.
సభ గురించి వచ్చేసరికి చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి, ఏం చెప్తారు దాన్ని?
ఇప్పటి వరకు సభ గురించి ఏం విమర్శలు అయితే రాలేదు. మేము ఎక్కడ చూసినాము, మీరే అడుగుతున్నారు ఫస్ట్ విమర్శల గురించి. ఇప్పటి వరకు ఎవరు అడిగినా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. విమర్శల గురించి అయితే ఎక్కడ లేదు సార్,
అంటే పొలము రైతులది గుంజుకున్నారు
లేదు. నిన్న మేము ఎమ్మెల్యే గారితో వచ్చినప్పుడు కూడా ఒక ముసలాం అడిగినాం, మేము ఇష్టపడి ఇచ్చినాము, రైతులందరం కలిసి మేము ఇష్టపడి ఇచ్చినామని చెప్పారు. ఏం గుంజుకోవడం లేదు, వాళ్ళే ఉత్సాహంతో ఇచ్చారు తప్ప గుంజుకోవడం గురించి అయితే ఇప్పటివరకు లేదు.
అంటే కాలువ ఏదో కాలువ వస్తే కూడా దానికి
దాని గురించి ఇప్పటివరకు అయితే ఎక్కడ రాలేదు. మీరే అడగడం నేను ఫస్ట్ టైం వింటున్నాను. చాలా సంతోషంగా ఉంది.
చూస్తున్నాం కదా బ్రదర్ సోషల్ మీడియాలో మీరు
మేమైతే ఎక్కడ చూడలేదు బ్రదర్, మీరు అడుగుతూనే వింటున్నాం తప్ప మేమైతే ఇప్పటివరకు ఎక్కడ చూడలేదు. రైతులు కూడా నిన్న కూడా సాయంత్రం వచ్చినప్పుడు కూడా మంచిగా ఇష్టంతో మేము ఉన్నామని చెప్పారు.
ఎట్లుంటుంది మరి సభ?
భారీ బహిరంగ ప్రపంచంలోనే నాకు తెలిసి ఇలాంటి సభ ఎక్కడ జరగదు. అసలు నాకు తెలిసి రేపు ఈ టైంకు నిండిపోతారు.
నిండిపోతారు.
5:30 6 గంటల కన్నా రేపు మధ్యాహ్నం వరకు నిండిపోతారు.
kcr స్పీచ్ ఎట్లా ఉండదు?
బ్రహ్మాండంగా ఉంటుంది. kcr స్పీచ్ కోసమే అసలు చాతగాని ముసలోళ్ళు కూడా వికలాంగులు కూడా పాపం మేము వినాలని చెప్పి వస్తున్నారు బ్రదర్.
ఏం మిస్ అయిందన్న ఈ సంవత్సరాల లోపల?
మొత్తం మిస్ అయింది, ఏం లేదు. 16 నెలలు ఊళ్ళో తిడుతున్నారు, kcr ఎందుకు దూరమైందని బాధపడుతున్నారు.
kcr మిస్ అయ్యాడా?
అసలు ఈ 16 నెలల kcr లేని లోటు తెలుస్తుంది మన తెలంగాణకు. అట్లా
kcr ఇప్పుడు మరి చాలా రోజుల తర్వాత వస్తుంది, ఎట్లుంటుంది?
అదే దానికోసం ఏం చెప్తాడో విందామనే అట్లా ఇంత బ్రహ్మాండంగా అసలు ఇలాంటి మా దగ్గర అయితే నియోజకవర్గంలో పల్లా రాజేశ్వర రెడ్డి అయితే నిజం చెప్తున్నా, అసలు ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే అసలు మామూలుగా ఇలాంటి అసలు ఒక ఎమ్మెల్యే లాగా ఉండడు అన్న, ఒక కార్యకర్తలా ఉంటాడు, మాతోనే ఉంటాడు, మా మధ్యలోనే ఉంటాడు. అసలు నిజంగా పల్లా రాజేశ్వర రెడ్డి నిజమైన నాయకుడు తెలుసా, అభివృద్ధి ప్రదాత. మా కాన్స్టిట్యున్సీలో ఆయన సొంత ఖర్చుతోని కూడా నీలిమ హాస్పిటల్లో ఉచిత వైద్యం అందిస్తున్నా. ఏ ఒక్కరిని చూపించన్నా, ఒక పొలిటికల్ లీడర్లో ఎవరన్నా బయట వాళ్ళని చూపించండి, ఆయన సొంత ఖర్చుతోని ఏ ఒక్క కార్యకర్త కష్టం వచ్చినా ఆపద వచ్చినా నేనున్నా తమ్మి అనే గుండె ధైర్యాన్ని ఇచ్చే నాయకుడు పల్లా రాజేశ్వర రెడ్డి సార్.
Thank you.
ఓకే.
టాగ్లైన్ నడుస్తూ ఉంది, ఏం చెప్తారు?
ప్రజలు ఎప్పుడు కూడా kcr గురించి ఆలోచించుళ్ళు, kcr ప్రజల గురించి ఆలోచించుండు. kcr తెలంగాణ కోసం పుట్టిన వ్యక్తి, తెలంగాణ సాధించేసిన తీసుకొచ్చిన వ్యక్తి. ఏదైతే 14 ఏళ్ళు 13 ఏళ్ళు సుదీర్ఘంగా కొట్లాడి ఒక రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి కాబట్టి అతని చుట్టే ఎప్పుడైనా ఏదైతే రాజకీయాలు ఉంటాయో అతని చుట్టే చర్చ ఉంటుంది. ఎందుకంటే kcr గారు కారణ జన్ముడు అన్నది తెలంగాణ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు. ఎస్,
సో మరి అట్లాంటి kcr పైన చాలా విమర్శలు చేస్తూ ఉన్నారు రాజకీయ నాయకులు.
వాళ్ళు రాజకీయం ఎప్పుడు రాజకీయం మాట్లాడతారు కదా, వాళ్ళకి చేతగాంది తీసుకొచ్చి పెట్టినాం కదా. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీగా ఒక 13 ఏళ్ళు కొట్లాడి మేము తెలంగాణ సాధించినాం. అదేవిధంగా 9 ఏళ్ళు స్వపరిపాలనలో మేము స్వర్ణయుగంగా తీర్చిదిద్దినాం. నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో చాలా పగడ్బందీగా పనిచేసినాం. 1,60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. అదేవిధంగా నీటిని కూడా దాదాపు వరి సాగు కూడా దాదాపు 1.6 ఏదైతే మెట్రిక్ టన్నుల ధాన్యం ఇప్పుడు పండిందంటే అది kcr గారి చలవే. అదేవిధంగా నిధులు కూడా రాష్ట్రం సంబంధించిన స్థూల ఆదాయాన్ని కంప్లీట్గా పెంచింది ఏదైతే గౌరవ kcr గారి ప్రభుత్వం. ఏదైతే వీళ్ళు వచ్చిన తర్వాత నెలకు 14,500 కోట్లు దాదాపు స్టార్టింగ్లో ఉండే, దాదాపు 18,500 కోట్లు వీళ్ళ చేతిలో పెట్టిపోయాను. 18,500 కోట్లు ఏదైతే రాష్ట్ర ఆదాయం నెలకు వచ్చేది ఉండే అది కంప్లీట్గా 9,000కు పడిపోయింది. ఎందుకంటే ఈయనైతే హైడ్రా తీసుకొచ్చిండో హైడ్రాతోని కంప్లీట్గా పడిపోయింది. దాని తర్వాత ఇప్పుడు రాష్ట్రం పరిస్థితి అంత అగమ్య గోచరంగా ఉన్నది పరిస్థితి.
kcr మళ్ళీ బయటకు వస్తుంది, ఎట్లుంటుంది మరి సార్?
kcr ఎప్పుడు బయటికి రావడం ఎప్పుడు లోపలికి పోవడం ఎన్నో లేదండి. ప్రజల గురించి ఆలోచించిన వ్యక్తే ఎప్పుడు కూడా మీరు ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అంటున్నారు తప్ప నేను అదే చెప్తున్నా, మా ఫామ్ హౌస్లో వ్యవసాయం నడుస్తుంది.
అంటారు ఫామ్ హౌస్లో వండుకుంటారు, ఫామ్ హౌస్లో ఉంటాడు,
కాంగ్రెస్ నాయకుల ఫామ్ హౌస్లో దాదాపు పేకాటలు, ఇల్లీగల్ కార్యక్రమాలు నడుస్తాయి. మీరు అవసరమైతే కాంగ్రెస్ నాయకులకు మీరు రండి, 119 మంది ఎమ్మెల్యేలలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఎవరెవరికి ఫామ్ హౌస్లో ఏ మంత్రికి ఫామ్ హౌస్ ఉన్నది, ఆ ఫామ్ హౌస్లో ఏం నడుస్తుందో చూపెడతా. మా ఫామ్ హౌస్లో చూపించండి, మా ఫామ్ హౌస్లో వ్యవసాయం నడుస్తుంది. గౌరవ kcr అద్భుతమైన వ్యవసాయం చేస్తారు.
ఎట్లుంటుంది అంటే చాలా ఎత్తున జనాలు వస్తారు అంటున్నారు, నిజమేనా?
దాదాపు 10 లక్షలు దాటిపోయే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మేము కూడా మీ ఎండ తీవ్రత ఉన్నది కాబట్టి దాదాపు ఏదైతే ఎక్కువ ఏజ్ ఉన్న మహిళలను కూడా రావద్దని చెప్తున్నాం. మా పార్టీకి సంబంధించిన వాళ్ళు రమ్మంటున్నాం. అదేవిధంగా కార్యకర్తలు వాళ్ళ కుటుంబాలు పెద్ద ఎత్తున తరలి వస్తున్న సభ దాదాపు 1260 ఎకరాల సభా స్థలం, అదేవిధంగా పార్కింగ్ ఏరియా కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. గౌరవ kcr గారి స్పీచ్ గురించి ఇక్కడికి వచ్చే వాళ్ళు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్పీచ్ని అసలు సార్ ఏం చెప్తాడన్నది ఒక ఎమోషన్లో ఉన్నారు.
ఎట్లా చూడొచ్చు అన్న? అంటే ఒక మీటింగ్ అంటే మామూలుగా వాహనాల్లో అలా ఇలా వస్తూ ఉంటారు. ఇప్పుడు రైతులు స్వచ్ఛందంగా ఎడ్ల బండి మీద రావడం, కాలినడకన రావడం, ఆటో కార్మికులు ఆటోలు వేసుకొని మద్దతు తెలపడం, విజయవంతం చేయాలని ఎట్లా చూడొచ్చు ఇదంతా?
ఎస్, ఈరోజు నేను అటెండ్ కావడం జరిగింది. ఎస్, ఇప్పుడు వాళ్ళు ఆటో డ్రైవర్లకు వాళ్ళు ఒక కార్పొరేషన్ పెడతాన్నారు, వాళ్ళని ఆదుకుంటున్నారు. ఏదైతే ఫ్రీ బస్తో వాళ్ళు కడుపు మీద కొట్టిల్లు, కంప్లీట్గా ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏందనే రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. దాదాపు 100కు పైగా వాళ్ళు సూసైడ్ చేసుకున్న పరిస్థితి, వాళ్ళకు దిక్కుదోచని పరిస్థితి, వాళ్ళకు రోజు కనీసం 100 రూపాయలు కూడా వెళ్ళలేని పరిస్థితి. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఆక్రోశం ఉంటుంది కదా, వాళ్ళ ఇచ్చిన హామీని వాళ్ళు పక్కకు పెట్టారు కాబట్టి వాళ్ళ మీద ఆక్రోశం. ఇప్పుడు రైతులకు ఎంత బోఫర్స్ మాటలు చెప్పిల్లంటే ఒక అసెంబ్లీ సెషన్లో వీళ్ళు ఏం చెప్తారు, 41,000 కోట్లు అంటారు. ఈయన అమెరికాకు పోయో దాదాపు 31,000 కోట్లు అంటారు. అసలు వాస్తవంగా పడింది 18,000 కోట్లు అని చెప్తారు కానీ బడ్జెట్లో అది కూడా కాదు.
దాదాపు 8,000 నుంచి 9,000 కోట్లు వేసేది రైతు రుణమాఫీ చాలా పెద్ద అబద్ధం. అదేవిధంగా ఫస్ట్ దఫానే ఇంతవరకు రైతు బంధు పూర్తి కాలేదు, ఇప్పుడు సెకండ్ ఇంకా పెండింగ్లోనే ఉన్నది. కాబట్టి రైతులు ఎవరికి న్యాయం జరగలేదండి, ఏ సెక్షన్కి న్యాయం జరగలేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మార్పు మార్పు అంటే అన్నదమ్ములు ఆర్థికంగా మార్పు అయినలు, అన్నదమ్ములు ఏదైతే మిగతా మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఆర్థికంగా మార్పు అయినలు తప్ప అంతెందుకండి, సచివాలయం సాక్షిగా మొత్తం కంప్లీట్గా ఏదైతే కాంట్రాక్టర్లు లొల్లిపెట్టిన పరిస్థితి 20% తీసుకుంటున్నాడు. ఇంకేం కావాలండి? ప్రజలు ఏ విధంగా మార్పు కోరుకున్నారో ఆ మార్పు రాలేదు. ప్రజలు ఆక్రోశంగా ఉన్నారు. ప్రజలు ఏదైతే kcr వైపు చూస్తున్నారు, రేపు ఏదైతే kcr గారు వచ్చి ఏం స్పీచ్ ఇస్తారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఒక స్తబ్దత నెలకొన్నది.
గులాబీ అంటే ఎల్కతుర్తి మొత్తం గులాబీ మయమవుతా ఉన్నది, రపరపలాడుతున్న జెండా, ఏం చెప్తారు?
ఎస్, చాలా అద్భుతంగా ఉందండి ఏరియా. ఎందుకంటే ఇంతకుముందు ఏ విధంగా ఏదైతే పచ్చడి పొలాలు ఉండే ఆ పొలాలను కూడా వాళ్ళు స్వచ్ఛందంగా రైతులు kcr గారు అంటే ప్రేమతోని వాళ్ళు కంప్లీట్గా వాళ్ళే వచ్చి పనిచేసి వాళ్ళే గ్రౌండ్ ఇచ్చి వాళ్ళే ముందుండి ఈ సభ నడిపిస్తున్నారు. ఏదైతే ఈ గ్రౌండ్కు సహకరించిన రైతులందరికీ వాస్తవంగా పేరు పేరున చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్నాం.
Thank you. ఎక్కడి నుంచి వచ్చారు?
బెజ్జంకి
బెజ్జంకి. ఎట్లుంది సభ ఏర్పాట్లు, ఏం జరుగుతుంది?
సభ ఏర్పాట్లు బాగా ఇక్కడ చాలా స్పీడ్గా చేస్తారు కాబట్టి గ్రామాలలో చూస్తే చాలా మంది రేపు 27వ తారీఖు నాడు వచ్చడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి.
ఏర్పాటు పూర్తయినాయా? ఏమంటారు జనాలు?
జనాలు వస్తున్నారు. మేము kcr సభకు పోవాలి, kcr ఇచ్చిన ఉపన్యాసాన్ని వినక చాలా రోజులైందని మొత్తం జనం అదే మాట్లాడుతున్నారు.
అదే మాట్లాడుతుర్రా? అదే చర్చ జరుగుతుందా రాష్ట్రం?
అదే చర్చ జరుగుతుంది. ఇక kcr మరి ఈ సమయంలో మాకు ఏం వాగ్దానం ఇస్తాడో ఈ దీనిలో అనేసితే కొంతమంది ప్రజలు ఎదురు చూస్తున్నారు.
ప్రతిపక్షంలో ఉన్నాడు కానీ మరి kcr ఏం చేయగలుగుతాడు ఇప్పుడు?
అంటే ఇప్పుడు ఈ ఇతనన్న వాగ్దానాలు చేసిన దానికి జర ప్రతిపక్షంలో కొట్లాడాలని ప్రజలు, రైతులు అందరూ కోరుకుంటారు.
కాలినడకన వస్తున్నట్టు పాదయాత్ర, బండ్లు కట్టుకొని వస్తారు.
పాదయాత్రన మా మండలం నుంచి వెళ్ళేస్తున్నాం, బెజ్జంకి నుంచి.
ఎందుకట?
మా అంటే వాళ్ళకు పార్టీ మీ kcr మీద అభిమానం కాబట్టి అభిమానంతో సభ బ్రహ్మాండంగా జరుగుతుంది.
అభిమానమేనా? అభిమానం. ఎట్లుంటుంది మరి సభ? బ్రహ్మాండంగా జరుగుతుందా?
కానీ.